Hi friends, welcome back to my channel. Medical and health related విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అసలు జ్వరం అంటే ఏమిటి, అది ఎలా వస్తుందో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. జ్వరం అనేది ఒక వ్యాధి కాదు. ఇది మన శరీరం ఏదైనా ఇన్ఫెక్షన్ లేదా సమస్యకు ప్రతిస్పందించే ఒక రక్షణ యంత్రాంగం. సాధారణంగా మన శరీర ఉష్ణోగ్రత ninety eight point six Fahrenheit ఉంటుంది. ఈ ఉష్ణోగ్రత హండ్రెడ్ పాయింట్ ఫోర్ ఫారెన్హీట్ లేదా అంతకంటే ఎక్కువ పెరిగితే దాని జ్వరం అంటారు. ఇది శరీరంలో ఏదో ఒక సమస్య ఉందని సూచిస్తుంది. జ్వరం వచ్చే ప్రక్రియ మన మెదడులోని హైపోథాలమస్ అనే భాగం చుట్టూ తిరుగుతుంది. హైపోథాలమస్ మన శరీర ఉష్ణోగ్రతను నియంత్రించే ఒక థర్మోస్టాట్ లాగా పనిచేస్తుంది. మన శరీరంలోకి వైరస్లు, బ్యాక్టీరియా లేదా ఫంగస్ వంటి సూక్ష్మక్రిములు ప్రవేశించినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ వాటితో పోరాడడానికి సిద్ధమవుతుంది. ఈ పోరాటంలో భాగంగా రోగనిరోధక కణాలు ఫైరోజెన్స్ అనే రసాయనాలను విడుదల చేస్తాయి. ఈ ఫైరోజెన్స్ బాహ్య సూక్ష్మక్రిముల నుంచి రావచ్చు లేదా మన శరీరంలోని కణాల నుంచి కూడా రావచ్చు. ఈ ఫైరోజెన్స్ రక్త ప్రసరణ ద్వారా మెదడులోని హైపోథాలమస్కు చేరుకుంటాయి. అక్కడ అవి ప్రోస్టాగ్లాండిన్ ఈ టూ అనే మరొక రసాయనాన్ని ఉత్పత్తి చేయడానికి ప్రేరేపిస్తాయి. ఈ ప్రోస్టాగ్లాండిన్ ఈ టూ హైపోథాలమస్ యొక్క సెట్ పాయింట్ అంటే శరీర ఉష్ణోగ్రతను ఇప్పుడు నైంటీ ఎయిట్ పాయింట్ సిక్స్కు బదులుగా one nought one point four Fahrenheit అంతకంటే ఎక్కువ ఉంచమని హైపోథాలమస్ నిర్ణయిస్తుంది. ఈ కొత్త పెరిగిన సెట్ పాయింట్ వల్ల మన శరీరం ఆ ఉష్ణోగ్రత చేరుకోవడానికి ప్రయత్నిస్తుంది. అందుకే మనకు చలి, వణుకు మరియు ఒళ్ళు నొప్పులు వస్తాయి. ఈ లక్షణాలు మన కండరాల వేడిని ఉత్పత్తి చేయడానికి చేసే ప్రయత్నాలు. అదే సమయంలో చర్మానికి రక్త ప్రసరణ తగ్గుతుంది. దీనివల్ల వేడి బయటకు పోకుండా నిరోధించబడుతుంది. పెరిగిన శరీర ఉష్ణోగ్రత సూక్ష్మక్రిముల పెరుగుదలను నిరోధించడంలో సహాయపడుతుంది. చాలా వైరస్లు మరియు బ్యాక్టీరియాలు సాధారణ శరీర ఉష్ణోగ్రతలో బాగా వృద్ధి చెందుతాయి. కానీ పెరిగిన ఉష్ణోగ్రత వాటికి అనుకూలం కాదు. ఇది మన రోగనిరోధక వ్యవస్థకు మరింత సమర్థవంతంగా పోరాడడానికి సహాయపడుతుంది. జ్వరం అనేది కేవలం ఇన్ఫెక్షన్ల వల్ల మాత్రమే కాదు, వేరే ఇతర కారణాల వల్ల కూడా రావచ్చు. జ్వరం అనేది జలుబు, ఫ్లూ, డెంగ్యూ, చికెన్ గున్యా ఇన్ఫెక్షన్లు, మూత్రనాళ ఇన్ఫెక్షన్లు, నిమోనియా, ఆర్థరైటిస్ వంటి కారణాల వల్ల కూడా వచ్చే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా కొన్ని రకాల యాంటీబయాటిక్స్, అధిక రక్తపోటు మందుల వల్ల జ్వరం రావచ్చు. దీన్ని డ్రగ్ ఫీవర్ అని కూడా అంటారు. ముఖ్యంగా లింఫోమా మరియు ల్యూకేమియా నిరంతర జ్వరం రావడానికి కారణం కావచ్చు. సాధారణంగా టీకాలు ఇచ్చినప్పుడు శరీరంలోకి ప్రవేశించిన నిర్వీర్యమైన వైరస్ లేదా బ్యాక్టీరియాను రోగనిరోధక వ్యవస్థ గుర్తించి ప్రతిస్పందించడం ద్వారా కూడా స్వల్పంగా జ్వరం వస్తుంది. ఇది టీకా పనిచేస్తుందని సూచిస్తుంది. జ్వరం ఒక లక్షణం మాత్రమే కాబట్టి దాని మూల కారణాన్ని గుర్తించి చికిత్స చేయడం ముఖ్యం. జ్వరం అధికంగా ఉన్నప్పుడు లేదా ఇతర కారణాలతో లక్షణాలతో కలిసి ఉన్నప్పుడు వైద్యుడి సలహా తీసుకోవడం అత్యవసరం. మరిన్ని మెడికల్ అండ్ హెల్త్ రిలేటెడ్ విషయాల కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.